ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 28 ఆగస్టు 2024 బుధవారం దినఫలాలు, తారా చంద్రబలాలు మరియు ప్రయాణిక వారసులు మరియు ఘాతువార వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు బుధవారం అయింది. ఈరోజు సూర్యోదయము ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:34 సాయంత్రం అస్తమిస్తాడు. ఈరోజు బహుళ దశమి రాత్రి మధ్యరాత్రి 1:22 వరకు ఉంటుంది. ఆ తర్వాత ఏకాదశి వస్తుంది. ఈరోజు నక్షత్రము మృగశిర నక్షత్రము మధ్యాహ్నం 3:54 వరకు ఉంటుంది. తదుపరి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఇక వర్జము ఈరోజు రాత్రి మధ్యాహ్నం మధ్యరాత్రి 12:34 నుండి మధ్యరాత్రి 2:13 వరకు ఉంటుంది. కాబట్టి ఉదయం టైంలో లేదు కాబట్టి ఇబ్బంది లేదు. దుర్ముహూర్తము ఉదయం 11:52 నుంచి 12:42 వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎలాంటి పనులు ప్రారంభించకూడదు. ఇంట్లో నుంచి బయలుదేరడము, ఏ కార్యం మీద బయలుదేరడం అయినా కూడా చేయకూడదు. రాహుకాలము మధ్యాహ్నం 12:17 నుంచి 1:51 వరకు ఉంటుంది. ఈ టైంలో కూడా ఎలాంటి పనులు చేయకూడదు. ముందు కానీ రాహుకాలం ప్రారంభమైన తర్వాత ప్రారంభం చేయకూడదు. ఇకపోతే అమృత గడియలు ఇవి ఏదైనా మందులు తీసుకోవడానికి అండ్ మెడిసిన్స్ వాడడానికి బాగా పనిచేస్తుంది. ఆ సమయం ఉదయం 7 గంటల నుంచి 8:37 కొత్తగా ఫస్ట్ టైం మందులు ప్రారంభించడానికి అమృత గడియలు. ఏదైనా శుభకార్యం చేయడానికి కూడా బాగుంటుంది. యోగము వజ్రము ఈరోజు ఉదయం సాయంత్రం 7:11 వరకు ఉంటుంది. తదుపరి సిద్ధి కరణము గరిజ ఈరోజు మధ్యరాత్రి 1:35 వరకు ఉంటుంది. తదుపరి వాణాజీ ఈరోజు మధ్యాహ్నం 1:24 నుంచి వరకు ఉంటుంది. ఇక అశుభ సమయాలంటే గుళిక సమయం చూస్తే ఈరోజు ఉదయం 10:43 నుంచి 12:17 వరకు, యమగండము ఉదయం 7:34 నుంచి 9:08 వరకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసులను ప్రశ్నిస్తే ఈరోజు బుధవారం కాబట్టి ఉత్తర దిశ వారసులు అవుతుంది, ప్రయాణం చేయకూడదు. బుధవారం రోజు ఇంకా ప్రయాణం చేస్తే తెలుసుకుంటే పడమర వైపు ప్రయాణం మీకు ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి పడమర వైపు పనులు చూసుకోండి. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఉత్తర వైపు వెళ్ళాలంటే ముందుగా ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత వచ్చేటప్పుడు ఉత్తర వైపు దిశలో పనులు చూసుకుని రండి. లేదా తప్పని పరిస్థితుల్లో మీరు ఉత్తరం దిశకే వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరగానే ముందు పడమర వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయండి. లేదా ఇంట్లో తులసి ఆకులు ఉంటే తులసి ఆకులు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ కొద్దిగా నోట్లో వేసుకుని నమిలి నీళ్లు తాగేసి మీరు బయలుదేరండి. దానివల్ల మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి, ముఖ్యంగా ఉత్తర దిశ పనుల విషయంలో. అయితే ఈ ప్రయాణాలకు వారసుల్లో ఒకరోజు రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఉదయం వెళ్ళి సాయంత్రానికి వస్తుంటారు, వారితో ఉద్యోగాల పని మీద పక్క ఊర్లోకి వెళ్ళి వస్తుంటారు, ఏదో చిన్న చిన్న పనుల మీద, అలాంటి వాటికి వర్తించదు. ఎక్కడైనా చాలా ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు ఒక రోజు కంటే ఎక్కువ రాత్రి బస చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఒక రోజు కంటే ఎక్కువ ఉండాల్సిన పరిస్థితి వచ్చిన వాటికి మాత్రమే వర్తిస్తుంది. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం 3:54 వరకు ఉంది మృగశిర నక్షత్రము. కాబట్టి ఈ మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు ఎవరికైతే అవుతాయో వారికి ఈరోజు జన్మతార అవుతుంది. అయితే ఇది అంత మంచిది కాదు. ఏ పనైనా కూడా చేయాలనుకుంటే ఇబ్బంది కలుగుతుంది. ఓన్లీ విద్యా విషయంలోనూ అద్దె ఇల్లు మారడానికి కానీ గృహప్రవేశాలకు కానీ మాత్రమే ఈ జన్మ నక్షత్రంలో చేస్తారు, మిగతా సమయాల్లో చేయరు. కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాలనుకుంటే వేరే ఏమన్నా పనులు ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక మీ నక్షత్రము ఆరుద్ర, స్వాతి, శతభిషం అయిందనుకోండి, వీరికి పరమమైతే తారవుతుంది. ఇది చాలా మంచి. ఇది పరమైతాలో మంచిదే, కానీ పనులు కొంత ఇబ్బందికరంగా సాగుతాయి. కష్టపడి పనులు పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. కానీ చివరికి ధనలాభం కానీ ఆ పని సఫలీకృతం అవుతుంది. ధనలాభం అనే కాదు, ఏం పని చేసినా కూడా అది చాలా కష్టం మీద పనిచేసినా కూడా సక్సెస్ అవుతుంది. మీరు దాన్ని మీరు విజయం సాధిస్తారనమాట, పూర్తి కార్యం పూర్తవుతుంది. అయితే ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలు వారికి ఈరోజు మిత్రతార అవుతుంది. కాబట్టి వీరికి శుభప్రదంగా ఉంటుంది, సౌకర్యము, ఆనందం ఇస్తుంది, సృజనాత్మకత పెంపొందిస్తుంది, ఊహించని ఫలితాలు ఉంటాయి. అంటే ఈరోజంతా బాగుందని చెప్పొచ్చు, ఏ పనైనా చేసుకోవచ్చు వీడు. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర వారికి మాత్రం ఈరోజు బాగాలేదు, నైదంతార అవుతుంది. ఏ పని చేయొద్దు, చేస్తే ఇబ్బందులు వస్తాయి, ఖర్చులు, కష్టాలు, ప్రయాణాలు చేస్తే ప్రయాణాల్లో ఇబ్బందులు, ఏదైనా పని ప్రావిష్యాల్లో గొడవలు, తగాదాలు వచ్చే అవసరం ఉంటుంది. కాబట్టి చాలా వరకు నైదంతాలలో ఎవ్వరు కూడా ఏ పని చేయరు, విడిచిపెట్టాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వచ్చిన పరిస్థితులు ఏర్పడితే కనుక నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయండి, అప్పుడు మీకు కొంత సానుకూలత ఏర్పడుతుంది. కాబట్టి అదే మీ నైజంతార మీ జన్మ నక్షత్రం అయిందనుకోండి, అంత ఇబ్బంది ఉండదు. జన్మ నక్షత్రం అయిన వారికి మాత్రం ఇది ఎగ్జామ్షన్. ఇక మీ నక్షత్రము అంటే ఎవరైతే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రంలో పుట్టారో వారికి మాత్రం ఈరోజు సాధనతార చాలా బాగుందని చెప్పొచ్చు. ఎక్సలెంట్. ఈరోజు ఏ పనైనా చేయొచ్చు వాళ్ళు. అన్ని రకాల పనులు చేసుకుంటే కూడా కార్యసిద్ధి ఉంటుంది, పనులలో సక్సెస్ లభిస్తుంది. ఉద్యోగాలకు అప్లై చేయొచ్చు, వీసాలకు అప్లై చేసుకోవచ్చు, లేదా కోర్టు కేసులకు అప్లై చేయొచ్చు. ఎవరిదైనా డబ్బు అప్పు ఇస్తే వసూలు చేసుకోవడానికి కూడా వెళ్ళి వసూలు చేసుకుంటే వచ్చేస్తుంది ఆ డబ్బు. సాధనతారలో అన్ని పనులు సాఫీగా సాగుతాయి, శుభప్రదం. ఇక అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు ప్రత్యక్తార. ప్రత్యక్తార అంటే వ్యతిరేకత, ఏ పని చేసినా కూడా. ఇది ఒక ప్రత్యక్తార ఒక వివాహానికి మాత్రమే పనికొస్తుంది. కొన్ని కొన్ని సమయాల్లో ఎక్కడ నిత్యగ్రహచారం కుదరకపోతే ప్రత్యక్తారలో వివాహం చేస్తారు అది. కాబట్టి అలాగా ఈ ప్రత్యక్తారలో ఏ పని చేసినా కూడా మీకు అంత ఇబ్బందికరంగానే ఉంటుంది. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. కానీ తప్పనిసరిగా మీరు ఏదైనా శుభకార్యం చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే, అంటే మీ చేతిలో ఉండదు, అప్పుడు తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. అట్లాంటి సమయంలో ఉప్పు దానం చేసి చేయండి ఏదైనా చేయాల్సిన పరిస్థితి ఉంటే. ఇక మీ నక్షత్రము భరణి, పుబ్బ, పూర్వాషాఢ. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు జన్మించిన వారికి మాత్రం ఈరోజు క్షేమతార చాలా బాగుంది, అంతా శుభప్రదమైంది. ప్రయాణాలకు బాగుంటుంది, సర్జరీ చేసుకోవడానికి, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి బాగుంటుంది, ఆపరేషన్స్ కొరకు క్షేమకరము. ఇంకా వాహన కొనుగోలు కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వాహనాలు కొనేటప్పుడు క్షేమతార లోన్ తీసుకోవడం చాలా మంచిది. ఆలోచించి కొంత ఆలస్యమైనా కూడా క్షేమతార ఏ రోజు వస్తుందో ఆ రోజు చూసుకొని వాహనాన్ని కొనుగోలు చేస్తే మీ ప్రయాణాల్లో మీకు యాక్సిడెంట్ కాకుండా క్షేమకరంగా ఉంటుంది, అది గుర్తుంచుకోండి. ఇక కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఈరోజు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది. విపత్తారకు అధిపతి రాహు అవుతాడు కాబట్టి వివాదాలు, గొడవలు, ఒక పని ప్రారంభిస్తే మధ్యలోనే అయిపోతుంది అది. శుభకార్యాలు ఏదైనా శుభకార్యం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి మీరు? బెల్లం దానం చేసి పంచే ఆ శుభకార్యం ప్రారంభించండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. లేదా సాధ్యమైనంత వరకు దాన్ని వదిలిపెట్టడమే మంచిది విపత్తారను. ఇక రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం వారికి ఈరోజు సంపత్తార అవుతుంది. కాబట్టి సంపత్తార అంటే ధనకు సంబంధించింది, బుధుడు అధిపతి, చాలా బాగుంటుంది. వ్యాపార మొత్తంలో లాభాలు ఉంటాయి, ధన విషయంలో బాగుంటుంది. ఏ పని చేసినా కూడా మీకు, అంటే ఇది ధన విషయమనే కాదు, ఏ విషయమైనా చేసుకోవచ్చు. చాలా ఈరోజు బాగుంది దినం. ఏ పని ప్రారంభించినా కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది, కార్యానుకూలత ఏర్పడుతుంది బుధుడు కాబట్టి. ఇంకా ఇక 3:54 వరకు మృగశిర తర్వాత ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఈ ఆరుద్ర నక్షత్రం 3:54 మధ్యాహ్నం నుంచి ఉంటుంది కాబట్టి ఆరుద్ర, స్వాతి, శతభిషం ఎవరికైతే నక్షత్రం అవుతుందో వారికి ఈ సమయం తర్వాత ఏమైనా పనులు చేయాలనుకుంటే జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాల వారికి పరమై అవుతుంది, కష్టం మీద పనులు సాగుతాయి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాల మితదారు కాబట్టి చాలా బాగుంటుంది, ఏ పనులైనా చేసుకోవచ్చు. నైదున ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వాళ్ళకి నైదుంతారు కాబట్టి ఏం పని చేసినా ఇబ్బంది వస్తాయి, పనులు చేయకూడదు. కంపల్సరీ శుభకార్యాలు చేయాలంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయాల్సి వస్తుంది తప్పనిసరి. చాలా వరకు వదిలిపెట్టడమే మంచిది. ఇక అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి చాలా బాగుంది, ఏ పని అయినా చేసుకోవచ్చు, ఎలాంటి పనులకైనా కార్యసిద్ధి ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి వ్యతిరేకత ఉంటుంది, ఏ పని చేసినా కూడా చేయకపోవడం మంచిది, వాయిదా వేసుకోండి పనులన్నీ కూడా. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి క్షేమతార అవుతుంది కాబట్టి సాయంత్రం తర్వాత ఈ సమయంలో వాహన కొనుగోలు చేసుకోవడానికి, శస్త్రచికిత్సలకు, ఆపరేషన్ చేసుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి క్షేమకరంగా ఉంటుంది. ఇక రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల వారికి విపత్తారు కాబట్టి ఈరోజు బాగాలేదు. సాయంత్రం తర్వాత ఎలాంటి పనులు ప్రారంభించకండి, వాయిదా వేసుకుంటే మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక మృగశిర, చిత్త, ధనుష నక్షత్రాల వారికి సంపద, ధన అంటే ధనం సంబంధమైన పనులు బాగుంటాయి. వ్యాపారంలో ఏదైనా పనులు కొత్త ప్రారంభించాలన్నా బాగుంటుంది. ఈరోజు కార్యానుకూలత బాగుంటుందన్నమాట. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశి వారికి చంద్రబలం బాగుంది. ఈరోజు తులారాశి వారికి అష్టమ చంద్రుడు అవుతాడు. కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు అవుతాడు. మిథున రాశి వారికి ద్వాదశ అంటే 12వ చంద్రుడు. కాబట్టి శుభకార్యాలు చేయడం కానీ దూర ప్రయాణాలు చేయడం కానీ మంచిది కాదు, వాయిదా వేసుకోవడం మంచిది. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, లేదా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏమైనా ప్రమాదం జరగకపోయినా కూడా పని లేదా పని సాగదు, అందువల్ల వాయిదా వేసుకోవడం మంచిది. ఇక గాత్వారాన్ని పరిస్థితి ఈరోజు బుధవారం రోజు గాత్వారము కర్కాటక రాశి వారికి గాత్వారం అవుతుంది. గాత్వారం రోజు కొత్త వస్త్రాలు ధరించడము, ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు కొనడం కానీ మరియు నడపడం కానీ, అంటే ముందు రోజు తెచ్చిపెట్టుకొని ఈరోజు నడిపిస్తాము, లేకుంటే ఈరోజు కొని రేపు నడిపిస్తాము అనడానికి లేదు. కొనడము, నడపడం రెండు పనులు కూడా చేయకూడదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. తప్పని పరిస్థితుల్లో గృహప్రవేశాలు చేయకూడదు, దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. ఏదైనా తప్పని పరిస్థితుల్లో మీరు ఏదైనా పని చేయాలనిపిస్తే ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరండి ప్రయాణానికి వెళ్ళాలనుకుంటే మాత్రం. మిగతా పనులు మాత్రం ఏమీ చేయకండి ఈరోజు. ఇవి ఈరోజు దినఫలాలు, తారా చంద్రబలాలు, ప్రయాణిక వారసులు, గాతువార వివరాలు. శుభమస్తు.